Hi friends, welcome to Sailaja all in one channel. Friends, ఈరోజు మనము ఎంతో ఆరోగ్యకరమైన మునగాకుతోటి పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి ఫస్ట్ మనం కందిపప్పు తీసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇలా పప్పు వేయించుకొని ఆ తర్వాత ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని పప్పుని ఒక గంట పాటు నాననివ్వాలి. పప్పు నానాక ఆ నీళ్లు తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని మనము పప్పుని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుందాము. పప్పుని కుక్కర్లో వేయకుండా ఇలా స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఆ తర్వాత మునగాకు తీసుకొని ఇలా ఆకులన్నీ తుంపుకోవాలి. మునగాకుని మండలు తెచ్చి కడిగేసి బుట్టకేసి నీళ్ళు అన్నీ వడవనివ్వాలండి. నీళ్లు వడిచాక ఇలా ఆకులు తుంపుకోవాలి. మనకి ముందు రోజు మునగాకుని పేపర్లో చుట్టు పెట్టినా కూడా ఆకులన్నీ ఊడిపోతాయండి. ఒకరోజు ఇలా ఉంచేస్తే పేపర్లో ఆకులన్నీ రాలిపోతాయి, ఈజీగా ఉంటుంది అనమాట అప్పుడు ఆకులు తుంపుకోవడానికి. ఇలా మునగాకును తుంపుకొని పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత పప్పు ఉడికాక ఇందులో కొన్ని ఎల్లిపాయలు వేసుకోవాలి. పప్పు ఉడికేటప్పుడు ఎల్లిపాయలు వేసుకొని ఉడికించుకుంటే అవి టేస్ట్ బాగుంటాయండి. ఇలా పప్పు ఉడికాక ఇప్పుడు ఇందులో ఎల్లిపాయలు వేసుకొని ఆ తర్వాత మనము మునగాకు కూడా వేసుకోవాలి. పప్పు ఉడికేటప్పుడే ఎక్కువ ఎసరు పెట్టుకుంటే ఎక్కువసార్లు నీళ్లు పోయాల్సిన పని ఉండదండి. అప్పుడు పప్పు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఊరికే నీళ్లు పోసినా పప్పు కొంచెం చప్పపడి టేస్ట్ మారిపోద్ది. ఎక్కువ నీళ్లు పోసుకొని ఎసరు పెట్టుకుంటే పప్పు టేస్ట్ బాగుంటుంది. ఇలా మునగాకు వేసుకొని దీనిని ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు ఇంకా పసుపు, టేస్ట్కి సరిపోను ఉప్పు వేసుకుందాము. ఇవన్నీ వేసుకొని మళ్ళీ కొంచెం నీళ్ళు అవసరమైతే నీళ్లు పోసుకొని మళ్ళీ కలుపుకొని వీటిని ఉడకనివ్వాలి. కాసేపు ఉడికాక ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపోను కారం వేసుకోవాలి. ఇలా ఇవి ఉడికాక మనకి కారం వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో పులుపుకి నేనైతే మామిడికాయ తురుము వేస్తున్నానండి. మీరు కావాలంటే చింతపండు రసమైనా వేసుకోవచ్చు. నేనైతే మామిడికాయలు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా తురిమి ఉప్పు పసుపు కలిపి పెట్టేస్తా. ఇలా పులుపుకు సరిపోను మనము పప్పులో మామిడికాయ తురుము వేసుకొని తర్వాత తాలింపు వేసుకుందాము. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక తాలింపు గింజలు ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకుందాము. ఇవి వేగాక ఆ తర్వాత దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. పప్పులో ఎల్లిపాయలు ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుందండి. ఇలా ఎల్లిపాయలు కూడా వేగాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఇప్పుడు ఇందులో ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఇంకా మెంతిపిండి వేసుకోవాలండి. మెంతిపిండి కూడా పప్పులో చాలా బాగుంటుంది టేస్ట్. ఆ తర్వాత మనము మునగాకు పప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఆరోగ్యకరమైన మునగాకు పప్పు రెడీ.